హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎండు రొయ్యలు గోంగూర టమాటా కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చూపిస్తున్నాను అండి. చాలామందికి ఈ రొయ్యలు గోంగూర ఎలా చేసుకోవాలో తెలియక పాపం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ వీడియో కానీ మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఇంత సింపుల్ అనుకుంటారండి. చూడండి, ముందుగా రౌండ్గా ఉండే అంటే పప్పు మనము కలిపెట్టుకునే గిన్నెలు ఉంటాయి కదండి, అట్లాంటి గిన్నెల్లో మనం వండుకోవాలండి. ఎందుకంటే గోంగూర కలిపెట్టుకుంటాం కదా, మళ్ళీ వేరే గిన్నెలు వేసుకునే అవసరం ఉండదు. ఇప్పుడు నేను ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఎక్కువ ఆయిలే పడుతుందండి, ఎందుకంటే ఎప్పుడైనా ఎండు రొయ్యలు కానీ చేపలు కానీ ఏదన్నా నాన్ వెజ్ ఐటమ్ వండినప్పుడు ఖచ్చితంగా ఆయిల్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలండి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయ, ఒక 6-7 పచ్చిమిరపకాయలు వేసానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేగనాల్సిన అవసరం లేదండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచితే సరిపోతుంది, వేగాల్సిన అవసరం లేదు. ఊరక పచ్చిమిరపకాయలు అనేది బాగా ఫ్రై అవుతాయని. ఇప్పుడు ఇందులోకి మనం ఎండు రొయ్యలు యాడ్ చేసుకుందామండి. నేను ముందుగానే కర్రీ వండుకోవాలనుకున్నప్పుడు ముందుగానే ఒక అరగంట ముందు నానబెట్టుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలండి. ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా, నానబెట్టుకున్నారనుకో ఆ ఇసుక అంతా బయటకు వచ్చేస్తుందండి. ఎంత ఎక్కువసేపు నానితే అంత బాగుంటుందండి. ఇవి పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు కూడా ఉంటాయి. రొయ్య పొట్టుతో కూడా చేసుకోవచ్చండి, కాకపోతే అవి శుభ్రంగా కడుక్కోవాలి, చాలా ఇసుక ఉంటుంది కదా. ఈ విధంగా రొయ్యలన్నీ ఒకసారి ఫ్రై చేసుకుందామండి. ఇందులోనే పసుపు మరియు ఒక 2 టేబుల్ స్పూన్ల రాళ్ళుప్పు అండి, అంటే గల్లుప్పు వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు రొయ్యలు అనేది బాగా ఫ్రై అవుతాయి, మనకి ఎక్కడ పచ్చి వాసన నీసు వాసన అనేది లేకుండా ఉంటుందండి. ఇవి 2 విధాల్లో చేసుకోవచ్చండి, కలుపుకొని రొయ్యలు అన్నీ కలుపుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రొయ్యలు అనేది ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుందండి తినేటప్పుడు, ఎక్కువ చిదిరిపోకుండా ఉంటాయండి. ఇలా ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ మగ్గనిద్దామండి. అప్పుడు ఆ పసుపు ఉప్పు అనేది రొయ్యలకు బాగా పడుతుంది, కర్రీ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 3 టమాటాలండి. మనం తీసుకున్న గోంగూర క్వాంటిటీని బట్టి టమాటాలు యాడ్ చేసుకోవాలి. నేను దాదాపు 3 టమాటాలు ఇట్లా పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసేసాను. ఒకసారి గరిటెతో తీసుకొని కలుపుకుందామండి. ఎక్కువగా కలపకండి, ఎప్పుడైనా రొయ్యలు వేసాం కాబట్టి చిదిరిపోతాయండి. ఎక్కువగా గరిటె వాడటం తగ్గిస్తే రొయ్యలు అనేది చిదరకుండా బాగా వస్తాయండి.
ఇప్పుడు ఇందులోకి సాధ్యమంత వరకు కొత్తిమీర ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే కొత్తిమీర వేయటం వల్ల రొయ్యల గోంగూర అనేది ఇంకా చాలా టేస్టీగా వస్తుందండి. కొత్తిమీర ముందుగానే ఇలా యాడ్ చేసుకోవటం వల్ల ఇంకా చాలా బాగుంటుంది. ఇందులోకే టేస్ట్కి తగ్గట్టు కారం కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం కూడా యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు బాగా కలపాలండి. కారము అంతా రొయ్యలు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కొత్తిమీర కూడా తాలింపులో వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. లేదు మాకు ఇలా వద్దనుకున్నప్పుడు గోంగూర వేసేటప్పుడు గోంగూరలో కలిపి వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం పట్టేంత వరకు ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందామండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి బాగా ఉడికింది కదా, ఆయిల్ అనేది కూడా పైకి బాగా తేలింది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఎక్కువ కూడా అవసరం లేదండి, ఒక గ్లాసు హాఫ్ గ్లాస్ సరిపోతుంది. గోంగూర అనేది లేత గోంగూర అయితే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. ఎక్కడన్నా రొయ్య ఉడకపోయినా టమాటా ఉడకపోయినా ఇలా వాటర్ పోసుకోవటం వల్ల త్వరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు మంట సెగపడంగానే గోంగూర వేసుకుందామండి. అంటే కొంచెం వేడి రాగానే గోంగూర శుభ్రంగా కడుక్కున్నానండి. ఇవి దాదాపు ఒక 2 పెద్ద సైజు కట్టలండి. అవి చూడటానికి చాలా ఉన్నట్టు అనిపిస్తుంది, ఉడికిన తర్వాత చాలా తక్కువ అవుతుంది కదండి. చూడండి డేక్షా నిండుగా అయిపోయింది. ఉడికిన తర్వాత చాలా తక్కువగా అయిపోతుందండి. ఇలా శుభ్రంగా ఒకసారి కడుక్కొని 2-3 సార్లు కడుక్కొని గోంగూర అంతా ఇలా పెట్టుకుందామండి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే గోంగూర అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. ఇలా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకున్నాం అనుకో, చూడండి గోంగూర అంతా చాలా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ వాటర్ అనేవి ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే మనకు రొయ్యల గోంగూర అనేది చాలా టేస్టీగా ఉడుకుతుందండి. ఈ టైంలో మనం సాల్ట్ సరిపోకపోయినా చూసుకొని యాడ్ చేసుకోవచ్చు, లేదా కలిపెట్టేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా తిప్పుకుంటూ కలిపెట్టుకున్నా సరిపోతుంది, లేదు ఆఫ్ చేసుకొని పప్పు గుత్తితో కలిపెట్టుకున్నా సరిపోతుందండి. వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే గోంగూర అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. చూపిస్తున్నాను చూడండి, రొయ్యలు అనేది గోంగూర అనేది ఎంత బాగా ఉడికిందో. మరీ వాటర్ లేకుండా ఉడికించుకోకండి, ఇలా కాస్తంత వాటర్ ఉన్నప్పుడే మెదుపుకుంటే రొయ్యల గోంగూర అనేది కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. పూర్తిగా వాటర్ వెళ్ళిపోయినాయి అనుకో పొడి పొడిగా ఉంటుందండి కర్రీ, అంత బాగోదు. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే రొయ్యల గోంగూర బాగుంటుంది. ఇలా పప్పు గుత్తితో మెదుపుకుంటే మన టేస్టీ అయిన వేడి వేడి రొయ్యల టమాటా గోంగూర చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు